హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మార్నింగే స్టార్ట్ చేశానండి. సో ఇప్పుడైతే నేను టిఫిన్లోకి అయితే ఇంకా బొబ్బట్లు వేస్తున్నాను. బొబ్బట్లు ఇప్పుడు ఎందుకు వేస్తున్నాను అంటే కనుక మొన్న కనుమ పండుగ రోజు నైవేద్యాలు పెట్టుకున్నప్పుడు బూరెలు వండాను కదండి. సో దాంట్లోంచి కొంచెం తోపు అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో అది ఉంది కదా అనేసి ఇంకా టిఫిన్లోకి అయితే వేసేస్తున్నాను. నేను టిఫిన్లో ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు పిల్లలకి కూడా సాయంత్రం వచ్చిన తర్వాత ఉంచుతాను. అలాగే ఈరోజు టిఫిన్ కూడా పిల్లలు చేశారులేండి. ఎప్పుడైనా నాకు కుదరలేనప్పుడు ఏమీ లేదు అనుకున్నప్పుడు మాత్రమే అన్నం పెడతాను, లేదంటే టిఫినే చేస్తారన్నమాట. సో ఇక్కడ నేను బొబ్బట్లు వచ్చేసి నెయ్యితో వేయట్లేదండి, ఆయిల్తో వేస్తున్నాను. నెయ్యితో ఎందుకు వేయట్లేదంటే కనుక నేను కానీ పిల్లలు కానీ అస్సలు నెయ్యి తినం కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉండదు. కనీసం నేను ఎన్నపూస కాస్తున్నాను అని తెలిసిందా అంటే చాలు, ఇంకా కిచెన్ సైడ్ అస్సలు రారన్నమాట. ఆ స్మెల్ వచ్చేస్తుంది కదా నెయ్యి కాసినప్పుడు, అది అసలు వాళ్ళకి ఇష్టం ఉండదు. సో నేను అందుకే ఏం చేస్తానంటే వాళ్ళు తినాలి కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగానే నేను చేస్తూ ఉంటాను. ఇంకా బావకి మావయ్యకి అంటారా నెయ్యి వేసి కాల్చాను. ఇంకా వీళ్ళకైతే మేము మేము ముగ్గురం కూడా నేను ఆయిల్తోనే వేసుకుంటాం అన్నమాట. సో ఇంకా ఒకే పెనం మీద నాలుగేసి అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే చిన్న చిన్నగానే చేశానులేండి, మరీ పెద్దగా అయితే ఏం చేయలేదు. నైటే పిండి అనేది నేను మైదా పిండి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. మనకి మైదా పిండి ఎంత ఎక్కువసేపు నానితే అంత స్మూత్గా వస్తాయి అన్నమాట బొబ్బట్టు అనేది. సో మెత్తగా చాలా బాగున్నాయి ఇలాంటి టేస్ట్ అనేది. ఈ వీడియో చూసిన తర్వాత మా ఫ్రెండ్స్ నన్ను ఫుల్గా వేసేసుకుంటారన్నమాట.
పాలు తాగు. ఇదిగో.
అందులో ఏంటో అనుకుంటుంది.
కోలే ఇద్దా, ఇదిగో తాగు పోనీ.
అదిగో నేను చెప్పానా?
దాంట్లో ఎత్త తాగు, దీంట్లో ఎత్త తాగేస్తావా?
ఇంకా సిమ్మికి అయితే మా వాడు పాలు వేస్తున్నాడు అనమాట. వాడికి ఇచ్చాను తాగమని. వాడికి ఫాస్ట్గా రెడీ అవ్వడం కంటే అయిపోతే టైం ఉంటే పాలు తాగుతాడు, లేదంటే అస్సలు తాగడనమాట. ఆ గ్లాస్ ఇచ్చిన వాడు వెనకాలే తిరుగుతాను నేనైతే తాగేంత వరకు. ఎంత బతిమాలినా ఒక్కొక్కసారి తాగడు, ఒక్కొక్కసారి మాత్రమే తాగుతాడు. ఇంక ఈ రోజైతే తాగాడనమాట. కొన్ని అయితే సిమ్మికి వేశాడు. ఇంకా మా సిమ్మి చూడండి, ఇంకా వాడినైతే ఆ చివర స్తంభం దాకా దేబెట్టేసి వెనక్కి వస్తుంది అన్నమాట. అలానే మేము మా ఇంట్లో ఎవరిమైనా సరే బయటకు వెళ్తున్నామంటే అక్కడ దాకా వచ్చి మమ్మల్ని దేబెట్టి మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చేస్తుంది. అదే కదండి అంటారు కదా, కుక్కకున్న విశ్వాసం మనసుకు కూడా ఉండదు అనేసి. నేనైతే అది నమ్ముతాను. నిజంగా ఇది మా ఇంటి దగ్గర ఫుడ్ తింటున్నందుకు మాకు న్యాయం చేస్తుంది. మా ఇంటికి ఎవరిని రానివ్వదు. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారు అంటే ఇంకా మేము బయటకు వచ్చేంత వరకు కూడా అరుస్తూనే ఉంటుంది అన్నమాట. ఇంటినైతే మంచిగా చూసుకుంటుంది. ఇంటినే కాదు దోళని కూడా అలానే చూసుకుంటుంది అన్నమాట. సో మా సిమ్మిగాడైతే ఇంకా వాడికైతే అక్కడ దాకా పంపించేసి ఇంకా రిటర్న్ వచ్చేస్తుంది.
ఇంకా వాడు వెళ్ళిపోయాడంటే కొంచెం ఫ్రీ అవుతాను నేను, మరీ ఎక్కువ కాదండి. ఇంకా పాలోళ్ళు గట్టా వస్తారు కదా, ఇంక ఈలోగా అయితే టీ పెట్టుకున్నాను. మంచిగా టీ అయితే తాగుతాను. ఎందుకంటే నా గోరింతాకు ఎలా పండిందో చూపించలేదు కదా, సో ఇదన్నమాట. ఇంకేంటంటే ఇంకా చూడండి, ఎవరిని రానివ్వకండి, ఈ మెట్టు చివరినే పడుకుంటుంది అనమాట. నైట్ టైం కూడా అంతే. వేసవికాలం అయితే డాబా మీద పడుకుంటుంది కదా, అక్కడ పైన కన్నాలు ఉన్నాయి కదా, అందులోంచి తల పెట్టుకుని చూసి అరుతుంది అనమాట. ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం ఏమీ షూట్ చేయలేదు నేను. ఇంకా పప్పు అయితే నానబెట్టాను కదా, ఇంకా ముందైతే దోశల పిండి రుబ్బేసాను. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇడ్లీకి అయితే వేసాను అనమాట. సో ఒక్క వారానికి ఒక్కసారి మాత్రమే నేను పప్పు ఆడతాను. ఈ ఒక్కసారి ఆడింది మాకు పిండి ఒక ఏడు రోజుల వరకు వచ్చేస్తుంది. మిగిలిన ఒక రోజు ఏదో ఒకటి చేస్తాను అనమాట. పులిహోర కానీ ఫ్రైడ్ రైస్ కానీ అలా ఏమైనా చేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే బట్టలు అయితే వేసాను కదా వాషింగ్ మిషన్లో, ఇంకా తీయడానికి అయితే వచ్చాను. హెల్త్ కూడా కొంచెం బాగాలేదన్నమాట, రొంప పట్టేసి ఫీవర్ వచ్చేస్తుంది. ఇంకా బట్టలు గట్టా మడత పెట్టేసి ఇంకా తీసుకు వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడ చూడండి, కొంగలు సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా అన్నీ కూడా ఒకసారి వచ్చేసి చెట్టు మీద ఉంటాయన్నమాట. నైట్ అలాగే మార్నింగ్ ఇవి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది. నాకెందుకో మీకు చూపించాలనిపించింది అనమాట. ఇంకా అమ్మమ్మ ఏమో నాకు కోడిగుడ్డు అట్టే వెయ్యి భోజనంలోకి అని చెప్పింది. ఇంకా కొంచెం డల్గానే ఉంది, అయినా కానీ అమ్మమ్మ అడిగింది కదా అనేసి నేను ఇంకా కోడిగుడ్డు అట్ట అయితే వేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఆనపకాయని సొరకాయ పాలేసి వండాను అన్నమాట. సో మళ్ళీ పిల్లలు తింటారో తినరో అనేసి అమ్మమ్మకి అట్టేసేసిన తర్వాత కోడిగుడ్డు ఫ్రై అయితే చేసేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, సో చిన్న లైక్ అయితే చేయండి ప్లీజ్. ఇంక ఇప్పుడైతే అట్టు వేసేసాను కదా, అట్టు అయిన తర్వాత అమ్మమ్మకి భోజనం పెట్టేసి ఇంకా మా పండుగాడైతే రాలేదన్నమాట. ఇంకా నేను వాడి కోసం అస్తమానం హాల్లోకి చూస్తూనే ఉన్నాను. వాడు తొందరగా రాకపోతే బయటికి వెళ్ళి చూస్తూ ఉంటాను అన్నమాట వచ్చే వరకును. ఇంకా వాడు ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. సో లిఫ్ట్ చేసినట్టయితే నాకు అంత కంగారు అనిపించదు. కానీ తర్వాత వాళ్ళ డాడీ చేశాడు. చేసిన తర్వాత సీతానారాయణ ఉన్నాను, వచ్చేస్తున్నానని చెప్పాడు అన్నమాట. పిల్లలు టయానికి ఇంటికి రాకపోతే చాలా కంగారుగా అనిపిస్తుంది కదండి. సో నేను ఇంకా వాడు వస్తున్నాడేమో నేను అస్తమానం వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నాను అన్నమాట. ఇంకా హనీ అయితే వచ్చేసింది. హనీ కూడా నైన్త్ క్లాస్ కదండి, స్టడీ అవర్స్ అలా ఉంటున్నాయంటే ఆరు అయిపోతుంది తను వచ్చేసరికి. సో ఇంతకీ ఈరోజు మీరు ఏం కర్రీ చేసుకున్నారో? నేనైతే సొరకాయలో పాలేసి వండాను అనమాట. కర్రీ అయితే చాలా బాగుంది, కానీ మీతో షేర్ చేయలేదు. ఇంకోసారి ఎప్పుడైనా వండినప్పుడు షేర్ చేస్తాను. ఇక్కడైతే ఇడ్లీ పిండి అయితే కలిపేశాను. ఇంకా అట్ట అయితే అయిపోయింది. అమ్మమ్మకి తీసి భోజనం అయితే పెట్టేయాలన్నమాట. ఇంకా హనీ వచ్చేసి కోడిగుడ్డు ఫ్రై చేయమని చెప్పింది. అమ్మమ్మ ఆమ్లెట్ వేయి అన్న తర్వాత హనీకి అయితే కోడిగుడ్డు ఫ్రై గ్యాప్ వచ్చిందనమాట. నన్నేమి తనకి కావాలన్నప్పుడు నన్నేమి అడగదులేండి, తనకు తను చేసుకుంటానని చెప్పి తను చేసుకుంటుంది. కాకపోతే ఎగ్జామ్స్ కదా, తనకి హోంవర్క్స్ చదువుకోవడం అలా ఎక్కువ ఉన్నాయి అనేసి నన్ను అయితే చేయమని చెప్పింది అనమాట. సో మనకు మనమైతే ఏమీ చేసుకోలేం, కానీ పిల్లలు అడిగినప్పుడు ఖచ్చితంగా చేసి పెట్టాలి కదా. సో ఇంకైతే నేను కోడిగుడ్డు ఫ్రై అయితే చేసేస్తున్నాను. అమ్మమ్మకి బొట్టు పెట్టేసిన తర్వాత హనీ కోసం కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నాను. హనీ ఒకతే కదలండి, మేము కూడా వేసుకుంటాము. ఇంకా బావ పండు అయితే ఇవాళ నీసు తినరు, మంగళవారం కదా. ఇది వచ్చేసి మంగళవారం లాగా అన్నమాట, అంటే నిన్నటిది. ఇంకా ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. ఇంక ఇవన్నీ చేసేసిన తర్వాత మంచిగా హనీ కూడా ఫుడ్ పెట్టేశాను. తర్వాత వచ్చేసి తెల్లారగట్ల లెగమని లెగ్గొట్టమని చెప్పింది చదువుకోవాలనేసి. శీతాకాలం కదండి, పిల్లలు అనేది కొంచెం లెగలేకపోతున్నారు అనమాట, చలికి నిద్ర వచ్చేస్తున్నారు అంటున్నారు. కొంచెం బద్ధకం బద్ధకంగా ఉంటున్నారు అన్నమాట శీతాకాలం కాబట్టి, లేదంటే తొందరగానే లేచిపోతుందిలేండి. సో ఇక్కడైతే నేను మంచిగా కోడిగుడ్డు ఫ్రై అనేది చేసేస్తాను. ఇంకా పండు అయితే ఇంకా రాలేదు. సో వచ్చిన వెంటనే కిచెన్లోకే వస్తాడనమాట, అమ్మ ఏమైనా పెట్టు అనేసి. ఇక్కడైతే కోడిగుడ్డు ఫ్రై అయిపోయింది. నేను ఇంకా వాడు తింటాడేమో అనుకున్నాను, కానీ తిన్ను, ఇవాళ మంగళవారం కదా అని చెప్పండి. నాకు అసలు అది ఇష్టం అనేది లేదన్నమాట. సో ఇంకా నేను ఉదయం చేసిన సొరకాయ కూర అన్నమాట, పాలేసి వండాను, చాలా బాగా కుదిరింది. ఇంక ఇప్పుడైతే పని అంతా అయిపోయినట్టు అనమాట. బావని ట్యాబ్లెట్లు తీసుకురామంటే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పారు. అక్కర్లేదు ట్యాబ్లెట్లు తీసుకురా అని చెప్పాను, జలుబే కదా అనేసి. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చీటీ రాయించుకుని అయితే తీసుకొచ్చారు అరటికాయ ట్యాబ్లెట్లను. ఇవైతే వేసేసుకుని మంచిగా పడుకుందాం అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా గోరింటాకు ఎలా పడిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి.